హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగుండాలి అంటే మీరు కంపల్సరీ లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇవాళ చేసేది బచ్చల కూర పచ్చడ. ఏమేం కావాలో చూపిస్తారండి. ఇగో బచ్చల కూర, ఇగో టమాటా, ఉప్పు, ఇగో అది పచ్చిమిర్చి, పల్లీలు, చింతపండు, జీలకర్ర, ఎల్లిపాయలు, ఇగో ఆయిలు, చింతపండు ఉడకబెట్టుకోనికి వాటరు. రండి చూపిస్తాయి. ఇగో ఆన్ చేస్తాను చూడండి. ఆయిల్ పోస్తా. ఇగో నూనె వేడైంది. ఇగో పల్లీలు వేస్తానా, వేయించుకుంటా. ఎప్పుడైనా కానీ పల్లీలు నేను నూనెల్ని వేయించుతా. మీకు మొన్న ఒకసారి పచ్చడి చేసినప్పుడు కూడా చూపెట్టిన అనుకుంటా. మొన్న టమాటా పచ్చడి చేసినప్పుడు చూపెట్టిన, మళ్ళీ ఇప్పుడు నా వీడియోలు మీరు ఫాలో అయ్యేది ఉంటే ఏం పచ్చడి అనేది మీకు తెలిసిపోతుంది. మొన్న పచ్చడి అనగానే మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. నన్ను ఫాలో చేసేది ఉంటే ఖచ్చితంగా ఫాలో చేయండి, ప్లీజ్ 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 ఫ్రెండ్స్. మీకు తెలిసిన వాళ్ళకు, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ పంపండి నేను చేసే ఇవి ఫుడ్ ఫుడ్ ఐటమ్స్. ఇలాంటి కొత్త కొత్తవి మీకు ఎన్నెన్నో చూపిస్తా. ఇవి మాకు కూడా వచ్చు కదా అనుకుంటారు, కానీ ఇలాంటివి కొంతమందికి వస్తాయి, కొంతమందికి రావు. ఈ ఆకుకూరల పచ్చడి సామాన్యంగా ఎవ్వరికి రావు. నేను చేసి చూపిస్తా. చిన్నపిల్లగాళ్ళకైతే చాలా అంటే చాలా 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 హెల్తీ ఫుడ్. ఆకుకూరలు అంటేనే హెల్తీ ఫుడ్. మీకు ప్రతి ఒక్క ఆకుకూర పచ్చడి చేసి నేను చూపిస్తా. చిన్న పిల్లగాళ్ళు ఉన్న కాడనైతే ఆకుకూరలు కంపల్సరీ పెట్టండి, ప్రతి ఒక్క ఆకుకూర పెట్టండి. ఈ గోల్నాక నేను మీకు చూపిస్తా. ఇగో గోలుతున్నాయి చూసిండ్లా? ఇగో చిటచిటా నిలబడుతుందా? ఇట్లా గోలాలే. ఇగో పల్లీలు అనేటి ఇగో ఇట్లా పగలాలే. పగులితే గోలినట్టు. ఇగో పగిలినాయి చూసిండ్లా? ఇగో అవపడతానయా? ఇట్లా పగలాలే పల్లీలు. ఇవి నేను తీసేసుకుంటానా, గోలినాయి కాబట్టి. కానీ పల్లీలు గోలించేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే చిల్లుతాయి పైన.
ఇంకా మీకు తెలిసిన వాళ్ళందరికీ నా వీడియోలు పంపండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి ప్లీజ్. ఎందుకు అంటే తెలియని వాళ్ళకి కూడా తెలియాలి. నేను ఓన్లీ ఫుడ్ ఐటమ్సే చూపిస్తాను కదా, ఎంతమందికైనా పంపండి. మీకు నచ్చేది ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసుడే కాదు, సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకో నేను పెట్టడంతో మీకు వచ్చేస్తుంది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కామెంట్స్ కూడా పెట్టండి, ఏవి పెట్టినా నేనేమనుకోను. ఏవి పెట్టినా ఏమనుకో ఏమనుకోను అంటే తిట్టుళ్ళు అవి ఇవి పెట్టకండి, మంచి కామెంట్స్ పెట్టండి అంతే. ఇగో చాలా మసిలింది, నేను దూరం ఉంటానా, దూరం ఉండి మీకు చేస్తా. చిల్లుతుంది ఘోరంగా. ఇవి పచ్చిమిర్చి ఎట్లా చేసుకోవాలి తెలుసా? ఇగో ఇట్లా ముక్కలు ముక్కలు చేసేసుకోవాలి. డైరెక్ట్ పెద్దగా వేసుకున్నాం అనుకో, ఇప్పటి వరకు నేను ఇక్కడ నించొని కూడా నించోకపోదును, మొత్తం ముఖం మీదకి వచ్చింది ఇల్లు. ఖచ్చితంగా ముక్కలు చేసుకొని వేసుకోవాలి, కోసుకొని. ఇగో ఎప్పుడు మీకు టమాటా పచ్చళ్ళ నేను చూపెట్టినా, ఇగో ఎల్లిపాయలు నేను పొట్టు తీసుకోను. ఇగో నేను టమాటా పచ్చళ్ళ కూడా నేను మీకు చెప్పిన పొట్టు తీసుకోనని. ఇగో ఎల్లిపాయలు వేసుకుంటున్నా. ఇగో జీలకర్ర మొత్తం పచ్చళ్ళ ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది కాబట్టి నేను మొత్తం వేసుకుంటా. ఇది కనీసానికి ఒక రెండు స్పూన్లు అయినా ఉంటుంది, మొత్తం వేసుకుంటాను. మిర్చి కొద్దిగా అంత ఎర్రగా గోలాలి. ఇవి గోలినాక చూపిస్తా. ఇగో పచ్చిమిర్చి చూడండి ఎంత బాగా గోలినాయో. ఇగో ఇట్లా ఎర్రగా గోలాలి. ఇవి కూడా ఇల్లు వేసుకుంటానా. అస్సలు చిల్లలేదు పైన. కంపల్సరీ ముక్కలు చేసుకునే వేసుకోండి. మీరు డైరెక్ట్ వేసిందనుకో ముఖం మీద చిల్లుతుంది. నేను ఫస్ట్ నూనె పోసిన, మళ్ళీ అస్సలు నూనె పోయలేదు. అదే నూనెలో పల్లీలు వేయించిన, పచ్చిమిర్చి వేయించిన. ఇగో ఇప్పుడు ఇది బచ్చల కూర కూడా ఇట్లనే వేయించుతా.
ఆకుకూర కాబట్టి తొందరగా దగ్గరికి వచ్చేస్తుంది. బచ్చల కూర కాయలు ఉంటాయి, అవి కూడా కూర చేసుకుంటే హైలైట్ ఉంటాయి. ఇప్పుడు కాయలు వచ్చే సీజనే. ఆ కాయలు ఎవరన్నా తెచ్చి ఇచ్చేది ఉంటే నేను ఆ బచ్చల కూర కాయలు కూడా నేను మీకు కూర చేసి చూపిస్తా. అలా టమాటాలు వేసుకొని చేసుకోవచ్చు, బొట్టి కొబ్బరి వేసుకొని చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అది కూడా ఎవరన్నా నాకు కాయలు తెచ్చి ఇవ్వాలి కానీ కంపల్సరీ నేను మీకు చేసి చూపిస్తా. అది కూడా చిన్న పిల్లగాళ్ళకి చాలా అంటే చాలా మంచిది. ఇగో ఇట్లా దగ్గరికి వస్తుంది చూసిందా? వేసినప్పుడు ఎంత ఉన్నది, ఇప్పుడు ఎంత అయిందో, ఇంకా ఇంకా దగ్గరికి వస్తుంది ఇది. దీ మనం ఇందులో ఆయిల్ పోసుకొని అవసరమే లేదు, కింద ఆయిల్ ఉన్నది కాబట్టి దీనికి ఇదే దగ్గరికి వస్తుంది. నేను ఇది మొత్తం దగ్గరికి వచ్చినాక మీకు చూపిస్తాను. ఇగో చూసిందా ఎంత దగ్గరికి వచ్చిందో, గవపడుతుందా? ఇంకో ఇంకా నేను ఇప్పుడు ఇగో టమాటాలు ఉన్నాయి కదా, టమాటాలు వేసేసుకుంటా. ఇగో చింతపండు, చింతపండు కూడా వేసేసుకుంటాను. ఇగో ఉప్పు, ఉప్పు కూడా మన మీ రుచికి సరిపోయేంత మీరు వేసుకొని, నా రుచికి సరిపోయేంత నేను వేసుకుంటా. ఇగో పల్లీలు, అగో పచ్చిమిర్చి అవన్నీ ఉన్నాయి కాబట్టి ఇంత పడుతుంది, ఇంకెక్కువనే పడుతుంది. ఇగో ఇంకేసుకుంటా. ఇవన్నీ ఉడకాలి, మంచిగా ఉడుకుతాయి. కాకపోతే ఇప్పుడు వాటర్ అని చెప్పిన కదా, ఉడికించుకొనికి ఈ వాటర్ ఇలా పోస్తాను. ఇవి ఉడికినప్పుడు మీకు చూపిస్తాను. ఇగో మొత్తం ఉడికింది చూడండి మొత్తం. ఇంకా మిక్సీకి వేస్తా.